అందరికీ నమస్తే అండి. సిఐ శంకరయ్య ఈ పేరు కొంతమందికి గుర్తుండొచ్చు, కొంతమందికి గుర్తుండకపోవచ్చు. వివేకానందరెడ్డి గారి కేసులో అనుమానితుడు అప్పటి పులివెందుల సిఐ శంకరయ్య. ఇలా చెప్తే అందరికీ గుర్తుంటుంది, విషయం మొత్తం ఆల్రెడీ మైండ్లోకి వచ్చే ఉంటుంది. ఈ శంకరయ్య గారు తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీస్ పంపించారు. ఎందుకంటే తన మీద నిందారోపణలు చేస్తున్నారని సీఎం గారి స్థాయిలో ఉంటూ తనకు సంబంధం లేని, తన ప్రమేయం లేకుండా తన గురించి మాట్లాడుతున్నారని ఆక్షేపిస్తూ 1,45,00,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఇస్తూ, అలాగే అసెంబ్లీలోనే తనకు క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తూ లీగల్ నోటీస్ పంపించారు శంకరయ్య గారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇది సంచలనమే. ఒక సిఐ ఒక సీఎం గారికి లీగల్ నోటీసులు పంపించడం అంటే మామూలు విషయం కాదు. సో ఎందుకు పంపించారంటే దీనిలో రాజకీయ కారణాలు ఉండొచ్చు. ప్యూర్లీ ఆయన వెనక ఆయనప్పుడు వైసీపీ వాళ్ళ ఒత్తిళ్ళకి తలగ్గి, అవినాష్ రెడ్డి గారి లేదా ఎవరు ఒత్తిళ్ళకి తలగ్గి ఆయన అలా చేసి ఉండొచ్చు. ఇంతకీ శంకరయ్య గారి మీద ఉన్న ఆరోపణలు ఏంటంటే, అప్పట్లో వివేకానంద రెడ్డి గారి కేసులో శంకరయ్య గారు ఆ ఇష్యూ జరిగినప్పటికీ ఆయన అక్కడ సిఐగా ఉన్నారనమాట. పులివెందుల సిఐగా ఆయన పనిచేస్తున్నారంట. సో ఆ ఘటన జరిగినప్పుడు ఫస్ట్ ఆయనకు తెలుసు ఎలా జరిగింది ఏంటని తెలుసు. కానీ దాన్ని కవర్ చేయడానికి ఉన్న సాక్ష్యాలను, ప్రాథమిక సాక్ష్యాలను మాయం చేయడంలో సిఐ గారు కొన్ని సలహాలు ఇచ్చారు. అంటే రక్త మరకలు క్లీన్ చేయడం, ఆ పని మనుషుల్ని వాళ్ళని వీళ్ళని పిలిచి అక్కడ ఉన్న రక్తపు మరకలన్నీ క్లీన్ చేయడం, అలాగే ఒంటి మీద ఉన్న గాయాలని కుట్లు వేసేసి మాయం చేసే సలహాలు ఇవ్వడం, ఇటువంటి కొన్ని సలహాలు ఇచ్చారనేది అభియోగం. అది నిజమా కాదనేది పక్కన పెట్టేద్దాం. ఆయన మీద మొదటి నుంచి ఉన్న ఆరోపణలు అయితే ఇవే. ఆయన సిఐగా ఉంటూ ఫస్ట్ విషయం అంతా ఆయన తెలిసిన తర్వాత ఆయన ఇమీడియట్గా జిల్లా ఉన్నతాధికారులకు చెప్పి ఇలా జరిగింది, ఘోరమైన మర్డర్ జరిగింది అని చెప్పకుండా వాళ్ళకి సలహాలు ఇచ్చి దాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నించి ప్రాథమిక ఆధారాలను మాయం చేయడంలో ఈయన తెలివితేటలు ఉపయోగించారు. సో నిందితులకు సహకరించారు, దోషులకు సహకరించారు అనేది ఆయన మీద ఆరోపణ. మొదటి నుంచి సునీతారెడ్డి గారు చెప్తున్నమాట అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నమాట అండ్ సిబిఐ విచారణలో కూడా ఇతని పేరు ఈ ప్రస్తావన బయటకు వచ్చిన మాట. అయితే తాజాగా నిజానికి ఈయన విషయం ఈ ఏం జరిగింది ఏంటనేది అనేక సందర్భాల్లో టీడీపీ వాళ్ళు కూడా మాట్లాడారు, ఈయన అలా చేశారు ఇలా చేశారు సీఏ గారు అని. కానీ అది తప్పు, నాకు సంబంధం లేదు, నా పేరు ఎక్కడా కూడా ప్రస్తావన లేదు, నా పేరు సిబిఐలో కూడా చేర్చలేదు, సిబిఐ దర్యాప్తులో కూడా నన్నేమీ చేర్చలేదు, నేను నిందితుడిగా లేను, అలాంటిది నా పేరు ఎందుకు మీరు పదే పదే వాడుతున్నారు, అసలు నాకు ఆ ఘటనకి సంబంధం లేదు అని పేర్కొంటూ బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అండ్ 1,45,00,000 రూపాయలు పరిహారం ఇవ్వాలి అనే డిమాండ్తో ఆయన లీగల్ నోటీస్ పంపించారనమాట. నిజానికి ఈ శంకరయ్య గారు ఎవరంటే గతంలో ఈ ఘటన జరిగినప్పుడే 2019లోనే ప్రభుత్వం ఇతన్ని సస్పెండ్ చేసింది. ఆ తర్వాత సిబిఐ దర్యాప్తులో కూడా ఇతన్ని సిబిఐ సాక్షిగా పిలిచింది. ఈయనకేం తెలుసు ఏంటని అడిగినప్పుడు ఈయన సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలంలో నన్ను ఇలా భయపెట్టారు, బెదిరించారు, అక్కడ జరిగిన గాయాలు బయటకు రాకుండా చూడమని, పోస్ట్ మార్టం రిపోర్ట్ నివేదిక మార్చాలని అదని ఇదని చెప్పి నన్ను భయపెట్టారు అని ఈయన సిబిఐకి వాంగ్మూలం ఇచ్చాడు. వాంగ్మూలం అయితే ఇచ్చారు కానీ కోర్టులో విచారణకు రాలేదు, కోర్టులో సాక్ష్యం చెప్పడానికి రాలేదు. 2-3 సార్లు పిలిచినా సరే నాకు ఆ పని ఉంది ఈ పని ఉందని చెప్పుకుంటూ దాటివేశాడు. సో దాంతో ఒక రకంగా నిందితులకు సహకరించాడు అనే అభియోగాలు ఉన్నాయి. ఈయనకు మళ్ళీ 2021 అక్టోబర్ 6వ తేదీన ప్రభుత్వం, అప్పటి వైసీపీ ప్రభుత్వం ఈయన మీద సస్పెన్షన్ ఎత్తివేసింది. ఎత్తివేసి మళ్ళీ పోస్టింగ్ ఇచ్చింది. సో చివరికి ఈయన ప్రస్తావన పదే పదే వస్తుండటం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఈయన పేరు ఎత్తుతుండటంతో నాకు సంబంధం లేదు ఆ కేసులో, నేను అందులో విట్నెస్ని మాత్రమే వాంగ్మూలం ఇచ్చాను, సో నేను అందులో నిందితుడిని కాదు, నా పాత్ర ఏమీ లేదు, కానీ నా పేరు పదే పదే ఎత్తుతున్నారు కాబట్టి నాకు క్షమాపణ చెప్పాలి అండ్ పరిహారం ఇవ్వాలి అని చెప్పి ఆయన లీగల్ నోటీసులో పేర్కొన్నారు. సో మేబీ దీనిలో వెనక వైసీపీ వాళ్ళ హస్తం ఉంటే ఉండొచ్చు, ఉంటుంది. ఎందుకంటే పోలీసులు రిటైర్ అయిపోయిన తర్వాత లేదా ఒక పార్టీకి చేరువ అవ్వాలన్నప్పుడు, ఆ పార్టీ అధినేతకు దగ్గర అవ్వాలనుకున్నప్పుడు చంద్రబాబు గారిని తిడతానో, చంద్రబాబు గారి మీద కేసు వేస్తానో చాలా చాలా ఈజీగా చంద్రబాబు గారి రాజకీయ శత్రువులు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో విలువ తగ్గుద్ది, గుర్తింపు తగ్గుద్ది. సో మేబీ శంకరయ్య గారు ఏమైనా అది ఆశించి అలా పెట్టారా, అలా పంపించారా, లేదు నిజంగానే తన నిజాయితీ మీద మచ్చబడింది కాబట్టి లీగల్గా ఫైట్ చేయాలని గట్టిగా డిసైడ్ అయ్యి ఫైట్ చేశారా, లేదా మీడియాలో సెన్సేషన్ కోసం చేశారా అనేది ఈ మూడు కోణాల్లో ఏదైనా నిజం కావచ్చు. కానీ ఏం జరిగినా చంద్రబాబు గారికి అయితే ఏం ఇబ్బంది ఉండదు. రాజకీయ ఆరోపణ రాజకీయ ఆరోపణగానే చూస్తారు. అందులోకి ఆయన అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంట్ ఉంది, ప్లస్ అప్పుడు కూడా ఆయన మీద ఆరోపణలు వచ్చాయి, మొదటి నుంచి ఆరోపణలు వచ్చాయి కాబట్టి చేయడం సహజమే. దీనివల్ల చంద్రబాబు గారికి ఏమీ ఉండదు. కొండకు వెంట్రుకేశారు ఒక రకంగా. శంకరయ్య గారు ఒక వెంట్రుక పట్టుకొని కొండకు వేశారు, వస్తే కొండ, పోతే వెంట్రుక. చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే. Thank you.